శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించారు. బుధవారం న్యూ మారేడుపాక గ్రామంలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తులు పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వామివారికి అభిషేకం, అర్చనలు, హోమం నిర్వహించారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమలకు ప్రత్యేక వేదికపై ప్రతిష్ఠించి పూజలు చేశారు. సందర్భంగా భక్తాంజనేయ స్వాములకు దాదాపు వంద మందికి ఆలయ ప్రధాన అర్చకుడు అరవింద స్వామి సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులతో ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అర్చకులు శ్రీనివాసాచారి పేర్కొన్నారు.
ఈరోజు మరి లక్ష్మీ నరసింహస్వామి జయంతి కార్యక్రమం సందర్భంగా ప్రత్యేకంగా పూజలు నిర్వర్తించుకోవడం జరిగింది. మరి మండప మరి ఆంజనేయ స్వాములందరికీ కూడా భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి సన్నిధిలో అన్నదానం జరగాలి కాబట్టి మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పాల్గొన్న వారు మరి ముఖ్యంగా మనందరికీ కూడా అన్నదానం చేస్తున్న వారు ఎవరో మనందరికీ తెలుసా? తెలుసా మీకు? తెలియదు కదా. స్వాములందరికీ కూడా మరి ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆలయము ప్రత్యేక ప్రధాన అర్చకులు ఆ యొక్క పొన్నుల స్వా ఆంజనేయ మన అరవింద స్వామి వారు వారి స్వర్ణ హస్తముల చేత మీ అందరు కూడా మరి భోజనాది కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. చేపియాలి అనే ఒక పట్టుదలతో మరి భక్తితో ప్రేమతో ఆ యొక్క సంకల్పము మొన్ననే వచ్చింది, కానీ మొన్న చేయకుండా ఈ రోజు చేయడం జరిగింది నరసింహస్వామి జయంతి రోజున. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క స్వామివారి సన్నిధిలో కూర్చొని చక్కగా కూడా భోజనాది కార్యక్రమాలు జరుపుకొని ఆ యొక్క అన్నదాత సుఖీభవ అంటే.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు కొండిల్ల రామచందర్, అధిక సంఖ్యలో ఆంజనేయ స్వామి భక్తులు పాల్గొన్నారు.